శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. మనం ప్రతి ఇంట్లో కూడా పిల్లలకు సంబంధించినటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకుంటుంటాం. వాళ్ళ యొక్క చదువులు, వాళ్ళ యొక్క ఉన్నత స్థితికి మనం తల్లిదండ్రులు చాలా కష్టపడుతుంటారు. అయితే చాలా ఇళ్లలో 100కు సుమారు 60 ఇళ్లలో ప్రస్తుతం ఉండేటువంటి పరిస్థితి ఏంటంటే, వారి పిల్లలు వారి మాట వినట్లేదని, లేదా మొండితనం ఉంటుందని, లేదా చదువుకున్నవి గుర్తు రావట్లేదు ఎగ్జామ్స్ టైంలో కానీ చదివినది ఎక్కట్లేదని చెప్పి చాలామంది తల్లిదండ్రులు మా దగ్గర చెప్తుంటారు. అయితే 13వ తారీఖు ఆషాఢమాసంలో సప్తమి చాలా విశేషమైనటువంటిది. దీన్ని వివస్వత్ సప్తమి అని అంటారు. శనివారం రోజు కూడా వచ్చింది కాబట్టి శని సప్తమి అని అంటారు. ఈరోజు మనం మన దగ్గరలో ఉండేటువంటి ఆలయంలో ఆంజనేయ స్వామివారు కానీ, నృసింహస్వామివారు కానీ, హయగ్రీవ స్వామివారు కానీ ఎవరైనా ఆలయం దగ్గరగా ఉంటే తప్పనిసరిగా ఆలయానికి మీ పిల్లల్ని ఉదయం కానీ సాయంత్రం కానీ తీసుకువెళ్ళి అక్కడ ఇలాచీతోటి ఒక 54 ఇలాచీతోటి ఒక చిన్న దండ తయారు చేసి ఆ దండని అక్కడ ఉన్నటువంటి భగవంతుడికి వేసిన తర్వాత దాన్ని తీసుకొని వచ్చి మీ పిల్లలకి అది ప్రసాదంగా ప్రతినిత్యం కూడా ఆ ఇలాచీని కొంచెం తేనెను కలిపి ప్రసాదంగా పెట్టండి, చాలా మంచిది. అదేవిధంగా ఈ శనివారం రోజు ఉదయం ప్రాతకాలంలోనే ప్రతి ఇంట్లో కూడా, అంటే పిల్లలతో అవకాశం ఉంటే పిల్లలతోటి నేతి దీపారాధన చేయించడం, ఆదిత్య హృదయం తప్పనిసరిగా పారాయణం చేసేటువంటి విధంగా చేయండి. చాలా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఈరోజు చేసేటువంటి ఈ చిన్న పరిహారం మన కుటుంబంలో ఉండేటువంటి ఆరోగ్యానికి సంబంధించిందిగా, అదేవిధంగా మన పిల్లలకు సంబంధించినటువంటి విషయాల్లో, ఎదుగుదలకు సంబంధించినటువంటి విషయాల్లో చాలా చక్కటి పరిష్కారం. చాలామంది వివిధ ప్రాంతాల నుంచి కూడా ప్రతినిత్యం kalpavruksha నరసింహ స్వామివారి దర్శనానికి వచ్చి చాలామంది వాళ్ళు ముడుపు కట్టేటువంటి దాంట్లో వాళ్ళు బాధపడేటువంటి విషయం ఏంటంటే, మేము ఎంత కష్టపడుతున్నప్పటికీ కూడా మా పిల్లలు యోగ్యులు అవ్వట్లేదు, లేకపోతే మా పిల్లలు మా మాట వినట్లేదు, చదువుకున్నటువంటివి గుర్తు రావట్లేదు, వాళ్ళు ఉద్యోగానికి సంబంధించినటువంటి విషయాల్లో ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి చాలామంది చెప్తుంటారు. దయచేసి ఈ అద్భుతమైనటువంటి పరిష్కారం ఈ వివస్వత్ సప్తమి రోజు ప్రాతకాలంలోనే స్నానం చేసి నెయ్యితో దీపారాధన చేయడం, ఏదైనా తీపి ప్రసాదాన్ని మన ఇంట్లో ఉండేటువంటి భగవంతుడికి నివేదన చేయడం, యాలకల దండను తయారు చేసి దగ్గరలో ఉండేటువంటి ఆంజనేయ స్వామివారు కానీ, నృసింహ స్వామివారు కానీ, హయగ్రీవ స్వామివారి ఆలయంలో స్వామివారికి మెడలో వేసిన తర్వాత ఆ యొక్క ప్రసాదాన్ని ప్రతినిత్యం కూడా కొంచెం పిల్లలకు తేనెతో కలిపి పెట్టడం అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటిది, చాలా ఉపయోగకరమైనటువంటిది. దగ్గరలో ఉండేటువంటి ఆలయాన్ని తప్పక సందర్శించండి. ఆ రోజు ఆదిత్య హృదయాన్ని తప్పనిసరిగా పారాయణం చేయండి. మన పిల్లలకు అంతా కూడా మంచి జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.